కింద వాళ్ళు ఉంటే వేదిక మీద రావాలని కోరుచున్నాను.
ప్రభాకర్ కొద్ది కోఆర్డినేట్ చేసిన వాడికి వచ్చి నుంచో అందరినీ ఎలా వచ్చామను. మన ఎక్కితే పని అవుతుంది వంశీ గారు.
ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు పెట్టుకుని వచ్చే వ్యక్తి కాదు. ఈయన పెద్ద భూస్వామి, వందల ఎకరాల భూస్వామి. మనకి ఇక్కడ జగత్తారానికి రైతులందరికీ కావాల్సింది ఏంటంటే మన మండలంలో కిర్లంపూడి మండలంలో రైతులు చాలా మంది ఉన్నారు. అలాగే ఈ మండలంలో రైతుల గురించి చాలా మంది తెలుసు. ఆ రైతుల గురించి కూడా తెలుసున్న వ్యక్తి ఈయన. మన ప్రాబ్లమ్స్ ఏంటంటే నేను దేవుడు కాదు కదా, మనం అడిగితే అది చెప్తారు ఆయన. ఈయన ఒక అధికార పార్టీలో మన పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడి ఈయనకి ఇన్ఛార్జ్ కింద ఇచ్చారు. ఈయనకి ఇవ్వడానికి ఈయనకి ఇవ్వద్దు ఇవ్వద్దు అని చాలా మంది చెప్పారు. చెప్పినా ఆగలేదు పవన్ కళ్యాణ్ గారు. నాకు నాకు లాంటి వ్యక్తి కావాలంటే తుమ్మలపల్లి రమేష్ కావాలి అని అడిగారు. దీనికి తగ్గవాడు ఎవరు అని ఆలోచించుకున్నారు ఆయన కూడా. ఆయన ఆలోచించుకుని నన్ను నన్ను పిలిచారు. నేనంటే మీ అందరికి ఇష్టం అయితే చెప్పండి, జాయిన్ అవుదాం. లేదు బుజ్జితో పని లేదు, పార్టీతో పని లేదంటే ఆగిపోదాం. నేను జాయిన్ అవునా జాయిన్ అవుతా జనసేనలోనే? నేను జాయిన్ అవునా వద్దా? మీ ప్రాబ్లమ్స్ ఏమంటే ఈసారి చెప్పండి. ఇందాక నాకు నిజంగా చెప్పాలంటే ఏ కాడి నుంచి జడ దాకా ఉంటాయి, ఆ కాడి నుంచి కా కాగుడుతు దాకా ఉంటాయి, ఇవన్నీ తెలుసు నాకు, చదవగలను. కానీ ఎవరి పేర్లు ఎక్కడ పెట్టాలో రాయడం రాదు నాకు. కానీ వచ్చిన వాళ్ళు అందరూ ఆ ఈ దొబ్బేసుకుంటూ పోతున్నారు. రాదు ఈసారి కథ మారుతుంది. నా మీద చాలా మంది అభిమానుండి చాలా కుర్రోళ్ళు అందరూ అయ్యి పెడుతుంటారు, బుజ్జన్న ఇదన్నా సూపర్ అన్న సూపర్ యూరే కాదు అసలు ఇప్పుడు చేపిస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఏంటన్నది, రమేష్ గారు ఏంటన్నది ఆ గౌరవ ప్రదర్శన నేను కాపాడుకుంటూ మీ అందరికీ మేలు చేస్తాం. మీకైనా అవసరం ప్రాబ్లం ఉంటే మీ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరి ప్రాబ్లం ఏంటి చెప్పండి, వచ్చి అడగండి. నేను ఇప్పుడు వరకు అడిగారు, చేశాను. ఇప్పుడు వరకు నాకు రమేష్ గారు అనే వ్యక్తి అండగా ఉన్నారు. మీ అందరి కోరికలు నెరవేరుస్తాం. మీరు వచ్చి చెయ్యకపోతే ఇలా చేయలేదంటే అని అడగని అడగండి. ప్రతి ఊరికి, మన కిర్లంపూడికే కాదు, ప్రతి ఊర్లో నేను మండలంలో కాన్ఫరెన్స్ అందరికీ తెలుసు. ఇంకా వస్తారు అందరూ. ఇప్పుడు వరకు చాలా మంది నా కోసం తెల్లవారు పనిచేసి అన్ని చేసుకుని ఇవాళ పూజ అయినా సరే ఉన్నారు అందరూ. కానీ మీ అందరూ అభిమానం, మీ గౌరవం కూడా నేను ఎప్పుడు ఇలాగా కాపాడుకుంటానని దాని చిన్నబుజ్జిగా మీకు కోరుతున్నాను. సార్ రమేష్ గారు, మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే మా ఊర్లో ఇక్కడ చాలా మంది గుళ్ళు ఎక్కువైపోయింది. ఇంట్లో కంటే గుళ్ళో పూజ చేస్తున్నారు. పులోమం ప్రసాదం కోసం తెలియదు, బత్తు కోసం తెలియదు. కానీ ఇక్కడ మా ఊర్లో మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మా పక్కన గుళ్ళు చాలా ఉన్నాయి. ఆ చెరువుడు బాగు చేయించి మనం లేనోడికి ఒక కళ్యాణ మండపం అంటూ కట్టుకున్నాం అంటే జీవితాంతం మనం చెప్పుకుంటారండి. మనకి గుళ్ళు కట్టద్దు, దేవుడు మనం ఉంటాడు. హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ ఒకటే దేవుడు. కృష్ణ పరమాత్మే సృష్టించేది ఆయనే. ఆయన వల్లే పవన్ కళ్యాణ్.